రైతన్నలు ఒక విషయం గమనించాలండి. ఇది నాటు వేసిన పొలం అండి. నారు పోసి నాటు వేసిన పొలము. ఇదేమో విత్తనాలు వెదజల్లిన పొలం అండి. ఇది యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే వెదజల్లిన పొలం, విత్తనాలు వెదజల్లిన పొలము చనిపోతే మళ్ళీ కూడా అక్కడక్కడ నాటు వేయడం జరిగిందండి. అయితే ఈ వెదజల్లే పద్ధతి, డ్రమ్ సీడర్ ఈ రెండు ఒకటేనండి. కాకుంటే ఏంటండి, ఈ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ వెదజల్లే పద్ధతి వేసినప్పుడు ఏంటంటే మనకు మేజర్ ప్రాబ్లం కలుపు. కలుపు సమస్యను అధిగమించాలండి. కలుపును ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా కానీ ఇది పంట మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తుందండి ఇది. తర్వాత మనకు వరి అనేది పెరగదు. వరి పెరగకపోగా మేజర్గా పొలంలో ఉన్నటువంటి పోషకాలు మొత్తం కలిపే తినేస్తుందండి. మనకు పంట నష్టం 70 to 80% నష్టం వస్తుందండి. మన ఈ కలుపు సమస్యను కూడా అధిగమించుకోవాలండి. వాటర్ మేనేజ్మెంట్ అండి ఫస్ట్ దీనికి కావాల్సింది. మనం మొలకతడి తీస్తాం కదండి వెదజల్లే పద్ధతికి తీసిన తర్వాతకి మిర్రలు వంపులు లేకుండా చూసుకోవాలండి పొలాన్ని మొత్తం మీద. ఆ మిర్రలు వంపులు ఉంటే కలుపు విపరీతంగా పుడుతుందండి. కలుపును ఒక్కటి మనం కంట్రోల్ చేసుకోగలిగితే వెదజల్లే పద్ధతి కానీ డ్రమ్ సీడర్ కానీ చాలా బాగుంటుందండి. ఒకవేళ మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేని రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీని జోలికి వెళ్లకుండా ఇలా నాటు వేసుకోవడం చాలా ఉత్తమం అండి. పక్క పక్క పొలాల్లో మనం చూసినట్టయితే చాలా తేడా ఉంటుందండి. ఆల్రెడీ ఇది నారు కావచ్చు, ఇది వెదజల్లిన డేట్ కావచ్చు అండి. సేమ్ డేట్స్ మ్యాక్సిమం ఒక 2-3 డేస్ డిఫరెన్స్ ఉండొచ్చు. సేమ్ ఉన్నప్పటికీ ఇందులో చూస్తేనేమో ఆల్రెడీ చాలా పిలకలు స్టార్ట్ అయ్యానండి. ఇందులో చూడండి, పిలకలు కాకుండా ఇది అసలుకి ఎలా సెట్ అవుతుందని అర్థం కాని పరిస్థితులలో ఉంది ఇది. రైతులు ఏ సమయానికి ఏ పని చేయాలో ఆ పని చేయాలండి. చేయకుండా దాన్ని డిలే చేసి రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తానని ఇలా పోస్ట్పోన్ చేయడం వల్ల వ్యవసాయంలో భారీ ఎత్తున నష్టాలు వస్తాయండి. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఈ కలుపును చూసుకున్నట్టంటే కలుపు మందు రేపు కొడదాం, తర్వాత కొడదాం అని చెప్పేసి వాయిదాలు ఇస్తే అది ముదిరిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇలా కలుపు మందులు వాడుతూ ఉన్నాం కదండి, వాటికి కూడా రెసిస్టెన్సీ చాలా వచ్చేసింది. అయితే ఈసారి ఒక కలుపు మందుకు పోతుందండి, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ అదే కలుపు మందు వాడితే సరిగా పోవట్లేదు. మళ్ళీ సారి మళ్ళీ సారి మళ్ళీ అదే రిపీట్గా వాడామనుకోండి అసలు ఏమాత్రం కూడా కంట్రోల్ అవ్వట్లేదు. అంటే మనం ప్రతి ఒక్క పురుగుకే కాదండి, కలుపు మొక్కకు కూడా భారీగా రెసిస్టెన్స్ వచ్చింది, రెసిస్టెన్సీ పవర్ వచ్చిందండి. ఈ పొలానికండి హుమిక్ యాసిడ్ వాడినామండి. హుమిక్, సీవీడ్, ఫల్విక్. యాక్చువల్గా ఏంటంటే వీటితో పాటు మళ్ళీ హుమిక్ అనే సారీ సీవీడ్ అనేది అడిషనల్గా కూడా వాడామండి యూరియాతో పాటు. చల్లి ఇప్పుడు ఒక 1 వీక్ అవుతుందండి. 1 వీక్లోనే మనకి ఎక్కువ పిలకలు రావడం చూసాము. చేను చాలా పచ్చగా ఉందండి. ఇది వెరైటీ వచ్చేసి పయనీర్ వాళ్ళది 27P39 variety అండి. చాలా బాగుంది. ఎక్కువ పిలకలండి. ఎలాంటి పొలాన్ని చూసుకున్నా కానీ అందరి పొలాల్లో చాలా గ్రీనిష్గా ఉంది, ఎక్కువ పిలకలతోటి వచ్చిందండి ఇది.
ఈ వెదజల్లే పద్ధతి చూడండి, మ్యాక్సిమం కలిపే ఉందండి. వరి మొక్కలు ఎక్కడో అక్కడక్కడక్కడ ఉన్నదా లేదన్నట్టుగా ఉన్నాయండి. మనం వరి మొక్కల కోసం ఏమైనా న్యూట్రియన్స్, ఫర్టిలైజర్ కానీ ఇలాంటివి వాడినా కూడా ఫస్ట్ కలుపు మొక్కలు తినేసేలా ఉన్నాయండి. వీటికంటే ఎక్కువ గ్రోతింగ్ అవే వస్తాయి. వరి కంటే ఎక్కువ పిలకలు కూడా కలిపే వచ్చేలా ఉందండి. ఇది పయనీర్ వాళ్ళదండి, కొత్త వెరైటీ 27P37 variety అండి ఇది. మనకు యాక్చువల్గా ఏంటంటే ఇది నారు ఒక 5 ఏకర్స్కి పోసామండి మేము. కానీ అదొక 1.5 ఎకర్ వరకు నారు కూడా మిగిలింది. నారు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది మంచి వెరైటీ. ఈల్డింగ్ విషయంలో చూసుకున్నా కూడా ఈల్డింగ్ కూడా బాగా వస్తుందండి. ఇది ఫార్మర్స్ అందరూ పెట్టుకోవచ్చు, పర్లేదు. మన <clears throat> లేబర్ని నాటు వేయమంటే చూడండి, ఒక కర్ర నుంచి ఒక కర్ర వరకు చాలా దూరంలో వేశారండి. యాక్చువల్గా పిలక ఏదో పిలక వచ్చింది కనుక మనకు సెట్ అవుతుందండి. యాక్చువల్గా <clears throat> మనం హైబ్రిడ్ పెడుతున్నాం కదండి, ఒక అర ఫీట్ చూడండి, ఈ మొక్కకి ఈ మొక్క చాలా డిస్టెన్స్ ఉంది చూడండి. ఒక మొక్క నుంచి ఒక మొక్క దూరం అర ఫీట్ ఉండాలండి. అర ఫీట్ వరకు నాటేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ డిస్టెన్స్ ఒక మూరకు పైన ఉందండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే దూరం దూరం వేసేసి తొందరగా వెళ్ళిపోవాలని చూస్తారండి. చాలా వరకు రైతులు కూడా నష్టపోతున్నారండి ఈ లేబర్ తోటి నాటేయించుకోవడం వల్ల. వీళ్ళు చాలా దూరం దూరం పెట్టడం, సరే అవి వరి మొక్క ఎన్ని పిలకలు వస్తాయండి, మహా అయితే 40, అంత మించి అయితే రాకపోవచ్చు. అన్ని పిలకలు వచ్చినప్పటికి కూడా ఫార్మర్కి ఈల్డింగ్ తక్కువనే వస్తుందండి. ఈ నాటు వేసే లేబర్స్ కూడా అండి, వాళ్ళకు కూడా వ్యవసాయం ఉండే ఉంటుందండి. మరి ఒక రైతుకు ఇలా నష్టపరిస్తే ఎలా? రైతు విలువ వాళ్ళకు కూడా తెలుసు కండి. ఒక రైతు ఎంత కష్టపడితే ఎంత ఇన్కమ్ వస్తుంది, రైతుకు మిగిలేది ఏముందని వాళ్ళకి తెలియదా? తెలిసినప్పటికి కూడా మాకెందుకులే, మేము నాటేసామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటారండి ఈ లేబర్ కూడా.